ఇది కంప్లీట్గా నా అభిప్రాయం మాత్రమే, ఇది ఎవరికి సంబంధం ఉండదు. మనకి ఎన్టీ రామారావు గారు ఇప్పుడు డ్రాగన్ సినిమా తీస్తున్నారు, అది ఇంటర్నేషనల్ సినిమా కాబోతుంది, అది వేరే మ్యాటర్. అది ట్రేజర్ ఎప్పుడో సంక్రాంతికి అంటున్నారు, అది కూడా నాకు క్లారిటీ లేదు. నేను NTR గారికి అభిమానిగా ఒకటి కోరుకుంటున్నాను, అది మాత్రం మీతో పంచుకుంటున్నాను. అదేంటంటే ఎన్టీ రామారావు గారికి ఇప్పుడు చాలా సినిమాలు ఉన్నాయి. ఇప్పుడు డ్రాగన్ తర్వాత త్రివిక్రమ్ గారి సినిమా కూడా ఎంతోనే ఉండొచ్చు, తర్వాత మన దేవర టూ కూడా ఉంటుంది, మీకు ఏ డౌట్ అక్కర్లేదు. తర్వాత నెల్సన్ గారి సినిమా కూడా ఉండొచ్చు, దాని పక్కన పెడదాం. తర్వాత మన వంగవీటి ఆయన పేరేటి సందీప్ రెడ్డి వంగ గారు, ఆయన సినిమా కూడా ఉంటుంది. అయితే నా అభిప్రాయం ఏంటంటే ఎన్టీ రామారావు గారు ఎన్టీ రామారావు గారు ఇప్పుడు ఎన్ని కూడా మాస్ సినిమాలే, ఎవరు చేసినా మాస్ సినిమాలే. మాస్ అంటే నా ఉద్దేశం కొంచెం ఇమాజినేషన్కి దగ్గరగా ఉండే సినిమాలు. అందుకని ఎన్టీ రామారావు గారు ఇప్పుడు ఎన్టీ రామారావు గారితో కూడా ఒకటి రెండు సార్లు మన వెట్రి మారన్ గారు కలిశారంట. వెట్రి మారన్ గారు ఐడియా ఉందా? తమిళ డైరెక్టర్, సూపర్ డైరెక్టర్. అతను రూటెడ్ సినిమాలు తీస్తారు, సమాజంలో ఏమున్నాయో ఆటిల్లో సినిమా తీస్తారు. ఫర్ ఎగ్జాంపుల్కి అసురన్, సరే దాన్ని పక్కన పెడదాం. ఎన్టీ రామారావు గారు కానీ ఇప్పుడు వెట్రి మారన్తో కానీ జతగడితే, ఆయనతో కానీ సినిమా తీయడానికి ముందుకు వస్తే ఎన్టీ రామారావు గారికి ఒక అద్భుతమైన మైలేజ్ వచ్చింది. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ఇప్పుడు ఒక ఒక రా అండ్ రూటెడ్ సినిమా తీయగలడు. ఆయన ఒక అద్భుతమైన నటుడు, అందులో డౌట్ లేదు. ఆయన కూడా ఒక అద్భుతమైన డైరెక్టర్. ఆ సినిమా కానీ కానీ పడితే ఎన్టీ రామారావు గారి ఇమేజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. అటు తమిళనాడులో కానీ, ఇటు మన టాలీవుడ్ కానీ, అటు బాలీవుడ్ కానీ, ఇంకా ఓవర్సీస్లో కూడా ఎన్టీ రామారావు గారికి మంచి పేరు వచ్చింది. ఇప్పుడు ఎందుకంటే రూటెడ్ సినిమాలు ఎక్కువ ఇష్టపడతారు. ఫర్ ఎగ్జాంపుల్కి దే మన దేవరా చూసుకోండి, తర్వాత పుష్ప టూ చూసుకోండి, ఇవన్నీ కూడా రూటెడ్ సినిమాలు. ఈ రూటెడ్ సినిమాలకి ఎక్కువ డిమాండ్ ఉంది ఆల్ ఓవర్ the world. అందుకని నేను అనుకోవడం ఏంటంటే, నేను అనుకోవడం ఏముందిలే, నేను కూడా ఎక్కడో వార్త చదివాను, ఎన్టీ రామారావు గారు కూడా ఎన్టీ రామారావు గారు కూడా ఇప్పుడు ఈ సిని ఈ మన ప్రశాంత్ నీల్ గారి సినిమా తర్వాత దేవర చేద్దామా, దేవరా ఇది కొంచెం లుక్ ఒకేలాగా ఉండిద్దేమో డార్క్గా, అందుకని దాన్ని వదిలేసి రూటెడ్ సినిమాకి వెళ్ళిపోదామా, వెట్రిమారన్ గారితో చేద్దామా అనే ఒక మీమాంసలో కూడా NTR గారు ఉన్నారనేది ఒక చిన్న ఎక్కడో చదివాను, ఇప్పుడు కాదు చాలా రోజుల క్రితం. నాకు ఎందుకు మళ్ళీ అనిపిస్తుంది ఎన్టీ రామారావు గారు ఆయన వైపు వెళ్ళిపోయి ఒక రూటెడ్ సినిమా తీయగలిగితే మైలేజీ అద్భుతంగా వచ్చింది అనేది నా అభిప్రాయం. ఎన్టీ రామారావు గారికి కూడా అదే అభిప్రాయం ఉంటే ఇంకా మంచిది, ఎందుకంటే ఆయనకు ఉండొచ్చు. ఏమైనప్పటికీ ఎన్టీ రామారావు గారి లైఫ్ అద్భుతంగా ఉండాలి, ఏ డోకా ఉండదు. అయితే ఒకటి నిన్న కూడా చెప్పాను మీకు, ఈ కొంతమంది పెద్ద పెద్ద ఛానల్ ఛానల్స్ వాళ్ళు ఎన్టీ రామారావు గారికి చేతబడి చేశారు అది ఇది అని. దయచేసి మీరు ఎన్టీ రామారావు గారిని టార్గెట్ చేస్తే చేశారు కానీ మూఢనమ్మకాలను స్ప్రెడ్ చేయమాకండి, ఫాల్స్. నమస్తే ఫ్రెండ్స్, ఎన్టీ రామారావు గారు వెట్రి మారన్ గారితో సినిమా తీస్తే చూడాలనేది నా కోరిక, అదే ఎక్స్ప్రెస్ చేశాను. నమస్తే ఫ్రెండ్స్.